రెండు రోజుల క్రితం సీనియర్ రాజకీయ నాయకులైనటువంటి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారు తన కుమారుడు మిథున్ రెడ్డి రాజమండ్రి జైల్లో ఉన్న సందర్భంలో తనని కలవటానికి వెళుతున్నప్పుడు డెబ్భై నాలుగేండ్లకు పైగా వయస్సున్నటువంటి సీనియర్ సిటిజన్, అందులోనూ కూడా తనకు ఒక రెండు నెలల ముందు చెయ్యి కూడా ఫ్రాక్చర్ అవ్వటం జరిగింది. ఆ జైలు ప్రాంగణానికి వెళ్ళటానికి ఇతరులకు అవకాశం లేని పరిస్థితులలో తనకు గన్మెన్గా ఉన్నటువంటి కాళేశ ఆ దిండు ఇంకొక వస్తువు ఏదో మోస్తున్నందుకు చిత్తూరు SP ఆ కాళేశాను సస్పెండ్ చేసినట్టుగా పత్రికల ద్వారా మనకందరికీ కూడా తెలియవస్తుంది. రామచంద్రారెడ్డి గారు తను అనుకుంటే పది మంది సహాయకుల్ని పెట్టుకోగలిగేటువంటి వ్యక్తి ఆయన. అంటే ఆ సహాయకులను జైలు ప్రాంగణం వరకు వెళ్ళేటువంటి అవకాశం లేదు. దానికి తోడు ఆయన చెయ్యి ఫ్రాక్చర్ అయినటువంటి కారణంగా అవి పట్టుకోవటానికి వీలు లేని కారణంగా ఆ కాళేశ అన్నటువంటి గన్మెన్ చేసినటువంటి ఔదార్యపూరితమైన మానవ సహాయాన్ని SP మణికంఠ గారు ఏమాత్రము సహించలేకపోయినట్టుగా ఉన్నది. తనని మూడు నెలల పాటు సస్పెండ్ చేయటం జరిగింది. ఈ సందర్భంగా చిత్తూరు SP చాలా మంచి విషయాలను ఈ సస్పెన్షన్ ద్వారా చర్చకు దారితీసేటట్టు చేస్తున్నారు, చేశారు కూడా. ఎందుకంటే నాకు రాష్ట్ర వ్యాప్తంగా అనేక మంది కానిస్టేబుళ్ల నుంచి వస్తున్నటువంటి మాటలు, మొత్తం రాష్ట్రంలో ఉన్నటువంటి అన్ని SP కార్యాలయాలలో అనధికారికంగా కానిస్టేబుళ్ళు ఎంతమంది పనిచేస్తున్నారు? ప్రతి ఎస్పీకి నలుగురు గన్మెన్లు, వీళ్ళెవ్వరూ కూడా గవర్నమెంట్ జీవోతో నియమింపబడ్డటువంటి వాళ్ళు కాదు. అలాగే వాళ్ళ బంగళాలలో పనిచేయటానికి దాదాపు తక్కువ అంటే పదికి పది మందికి తక్కువ లేకుండా ఈ ఏఆర్ కానిస్టేబుళ్ళు వాళ్ళ వంట మనుషులుగానో లేకపోతే వాళ్ళ తోటమాలి పనులు చేయటానికో, చివరకు కొద్దిమంది వాళ్ళ బూటు పాలిష్లను చేయటానికి కూడా ఈ కానిస్టేబుళ్ళనే వినియోగిస్తున్నారు అని కానిస్టేబుళ్ల నుంచి వస్తున్నటువంటి ఆరోపణ. ఎందువల్లంటే ఇది మణికంఠ గారు చేసినటువంటి ఆయన నేను చాలా తీవ్రమైన నిర్ణయం ఇది, తప్పు చేసిన వాడిని క్షమించను అని ఆయన తీసుకున్న నిర్ణయం తరువాత రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఏఆర్ కానిస్టేబుళ్ల వైపు నుంచి వస్తున్నటువంటి విషయం ఏంటంటే, మనకు దాదాపు ఇరవై ఆరు జిల్లాలు ఉన్నాయి. ఇరవై ఆరు జిల్లాలలో కూడా ఎస్పీలు అందరూ కూడా ఉన్నతాధికారులకు అందరికీ కూడా దాదాపు పది మందికి పైగా కానిస్టేబుళ్ళు వాళ్ళ బంగళాలలో పనిచేస్తున్నారు. పది మందిని ఉంచుకునేటువంటి హక్కు ఆ ఎస్పీలకు లేనే లేదు. SP తనకొచ్చినటువంటి జీతంతోనే తను ఎవరికైనా ఎవరినైనా సహాయకులుగా నియమించుకోవాలనుకుంటే తన జీతంలో చేసుకోవాలా. అలా కాకుండా వీళ్లకు నలుగురు గన్మెన్లు, అలాగే ఇంట్లో ఇద్దరు వంటవాళ్ళు, అలాగే వీళ్లకు ఇలాంటి సహాయాలు చేసేటువంటి వాళ్ళు ఈ చెప్పులు కడగటానికో తొడవటానికో ఇలాంటి ఇవన్నీ కూడా నాకు తెలిసి కాదు, కానిస్టేబుల్ చెప్పినటువంటి మాట. దానికి సంబంధించి ఒక ఇద్దరు, అక్కడ తోటమాలి పనిచేసేటువంటి వాళ్ళు ఒక ముగ్గురు నలుగురు, ఇలా అనేక మందిని పెట్టుకునేటువంటి దాని మీద మణికంఠ గారు ఒక చర్చకు తావుతీసినారు. మణికంఠ చాలా ఆదర్శమైనటువంటి నిర్ణయం తీసుకున్నారు అని అనుకుంటే, ఆశ్చర్యంగా చిత్తూరు బంగళాలో ఇదే SP మణికంఠ దగ్గర వంట చేయటానికి ఇద్దరు ఏఆర్ కానిస్టేబుళ్ళు పనిచేస్తున్నారు. ఈయన గారి ఇంటిలో కార్పెంటర్ పని చేయటానికి మరో ఏ ఏఆర్ హెడ్ కానిస్టేబుల్, మరో ఇద్దరు కానిస్టేబుళ్ళు పనిచేస్తున్నారు. అలాగే ఈయనకు గన్మెన్లుగా నలుగురు కానిస్టేబుళ్ళు ఉన్నారు. వీళ్ళెవరు కూడా అధికారికంగా కాదు సుమా. అలాగే ఈయన బంగ్లాలో తోట మాలీలుగా ప్రతిరోజు ఆరేడు మంది ఏఆర్ కానిస్టేబుళ్ళు అలాగే హోంగార్డులు పనిచేస్తున్నారు. ఇంకా ఆశ్చర్యకరమైనటువంటి విషయం ఏందిరా అంటే, ఈ మణికంఠ గారి శ్రీమతి రైల్వే డిఎస్పిగా ఉన్నారు. ఆవిడకు కూడా ఈయన ఇద్దరు గన్మెన్లను ఇచ్చినాడు. కాకపోతే వాళ్ళు గన్తో ఉండరు, సహాయకారుల పేరుతో. రాష్ట్రంలో దేశంలో ఎక్కడా కూడా డిఎస్పీలకు గన్మెన్లు ఉన్నటువంటి సందర్భాలు కానీ ఆ సాంప్రదాయం కానీ ఎక్కడా లేదు. సాంప్రదాయం అనేది అనే మాట మాత్రమే మాట్లాడుతున్నాను నేను. నిజానికి ఈ మణికంఠ గారింటిలో పనిచేస్తున్నటువంటి ఈ పదిహే పదిహేను మంది ఏఆర్ కానిస్టేబుళ్లను నియమించుకోవచ్చునని అధికారిక ఉత్తర్వులు ఎక్కడా లేవు. కానీ మణికంఠ గారు, మీ బంగళాలో ఇంతమంది చాలా తమ ఆత్మ న్యూనతతో SP బంగళాకు సేవ చేయాల్సిన బాధ్యత మా మీద వేశారు అన్నటువంటి బాధతో చాలామంది పనిచేస్తున్నారు. నిజంగా మీరు చాలా స్ట్రిక్ట్ ఆఫీసర్ అయితే వెంటనే మీకున్నటువంటి గన్మెన్లను మీరు పంపించి వేయాలి. మీ ఇంట్లో పనిచేసేటువంటి ఆ వంట వాళ్ళని, ఆ తోటమాలిల్ని, మీ పర్సనల్ సహాయకులు మీకేమేమి పనిచేస్తారో ఆ కార్పెంటర్లతో సహా ఇతర గుడ్డలతో ఉతకటానికి, ఇస్త్రీలు చేయటానికి, ఇలాంటి వాటిలకు ఉపయోగపడుతున్నటువంటి కానిస్టేబుళ్లను, హోంగార్డులను కూడా మీరు వెంటనే తొలగించండి. మీ సచ్శీలతను నిరూపించుకోవాల్సినటువంటి అవసరం ఉన్నది. మీరు చేసినటువంటి ఆ కాలేషా సస్పెండ్ న్యాయమైనప్పుడు ఇవన్నీ మీరు చేయటం చట్టరీత్యా మీ ఔన్నత్యాన్ని పెంచటానికి చాలా గొప్పగా ఉపయోగపడతాయి. నా నా ఉద్దేశంలో నేను అడుగు అంటున్నా, రేపు మీరే మీ బట్టల్ని శుభ్రపరచుకుంటున్నట్టుగా, ఆ తోట విషయాలలో ఎక్కువగా మీరు శ్రద్ధ తీసుకుని పనిచేస్తున్నట్టుగా, వంటలో కూడా మీ శ్రీమతికి సహాయపడుతున్నట్టుగా మీరు వాట్సాపుల ద్వారా బయటి ప్రపంచానికి తెలియజేస్తే చాలా ఆదర్శవంతమైనటువంటి ఐపీఎస్ ఆఫీసర్ మీరు అన్నటువంటి పేరు కూడా మీకు వస్తుంది. రాష్ట్రంలో మిగతా అందరూ SP బంగళాలలో పనిచేస్తున్నటువంటి వాళ్ళకందరికీ కూడా మీరు ఆదర్శంగా ఉండాలని నేను కోరుకుంటున్నా. మీరు చేసినటువంటి ఆ కాలేషా సస్పెన్షన్ చాలా చట్టబద్ధతతో ఉన్నప్పుడు, అది న్యాయం అనిపించినప్పుడు ఇలాంటివన్నింటినీ కూడా మీరు చేసి ఆదర్శంగా నిలిచి మీరే స్వయంగా నాకు ఏ ఒక్క కానిస్టేబుల్ సహకారము సహాయము అవసరము లేదు, ఇది చాలా అరాచకము, అనాచారము, బ్రిటిష్ సాంప్రదాయాన్ని ఇంకా కొనసాగించటం చాలా తప్పు అని నా మనోగతానికి అనిపిస్తున్నది కనుక నేను వీళ్ళనందరినీ కూడా సరెండర్ చేస్తున్నాను అనని మీరు ఒక ప్రకటన ద్వారా తెలిపి, మీరు ఆదర్శంగా వాట్సాపుల్లో మీరే పనులు చేస్తున్నట్టుగా మీ ఇంట్లో చేస్తే మీరు ఒక గొప్ప అధికారిగా, మొత్తం దేశానికే ఒక ఆదర్శప్రాయుడైనటువంటి అధికారిగా ఉంటారని మణికంఠ గారిని నేను విజ్ఞప్తి చేస్తున్నా. మణికంఠ గారు, మనకు ప్రభుభక్తి ఉండవచ్చు కానీ అది కార్యకర్తలకు ఉంటే అది చాలా బాగుంటుంది. మీరు